ఈ రాసుల అమ్మాయిలు భార్యగా వస్తే ఆ ఇల్లు స్వర్గమే. అందమైన మంచి మనసున్న భార్య కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటాడు. తనకి కష్టసుఖాల్లో తోడుగా ఉండాలని, జీవితం ప్రేమతో నిండిపోవాలని, సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. అర్థం చేసుకునే భార్య ఉంటే ఆ వ్యక్తి జీవితం స్వర్గంలా ఉంటుంది. అదే అపార్థం చేసుకునే భార్య ఉంటే ఆ జీవితం నరకప్రాయమవుతుంది. భర్తని అర్థం చేసుకుంటూ తన అడుగుజాడల్లో నడిచే భార్య కావాలని అందరూ ఆరాటపడతారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ లక్షణాలు కలిగిన రాశి చక్రాలు ఏవో తెలుసుకుందాం. ఈ రాసుల స్త్రీలు భార్యగా వచ్చారంటే వారి జీవితం పూలవనంగా మారిపోతుంది. ఇల్లు బృందావనమే అవుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశిని చంద్రుడు పాలిస్తాడు. అద్భుతమైన ప్రేమతో ఇంటి వాతావరణాన్ని అందంగా సృష్టించే సహజమైన సామర్థ్యం వీరికి ఉంటుంది. వీరి కరుణకు హద్దులు ఉండవు. అన్నింటికంటే తమ ప్రియమైన వారి శ్రేయస్సుకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశి అమ్మాయిలు భార్యగా వస్తే ఆ భర్త ఆనందానికి అవధులు ఉండవు. అంకిత భావంతో ఉంటారు. ఎప్పుడూ వారి భాగస్వామ్య అవసరాలకు అనుగుణంగా ఉంటారు. ఎప్పుడూ మద్దతును అందిస్తారు. అలాగే సంబంధంలో భద్రతాభావాన్ని సృష్టించడంలో రాణిస్తారు. అది మాత్రమే కాదు, వంట చేయడంలో నైపుణ్యం కలిగి ఉంటారు. ఈ రాశి భార్యలు తమ ఇళ్లను సౌకర్యంగా, హాయిగా, ప్రశాంతమైన వాతావరణంతో నింపుతారు. వృషభ రాశి. దృఢమైన, విశ్వసనీయమైన, ఆదర్శవంతమైన భార్య లక్షణాలు వృషభ రాశి వారికి పుష్కలంగా ఉంటాయి. ప్రేమ, అందం, ఆకర్షణకు సంబంధించిన శుక్రుడు ఈ రాశిని పాలిస్తాడు. వృషభ రాశి వాళ్లు ఆచంచలమైన విధేయత, నిబద్ధతకు ప్రసిద్ధి చెందారు. వివాహంలో వీరు స్థిరత్వం, సామరస్యానికి ప్రాధాన్యత ఇస్తారు. అంకిత భావం ఎక్కువ. వీరితో జీవితం ఒక మధురానుభూతిగా ఉంటుంది. ఈ రాశి అమ్మాయిలు మీకు భాగస్వామిగా వస్తే మీ జీవితం, కుటుంబం స్వర్గధామంగా ఉండేలా చూస్తారు. ఇల్లు ప్రశాంతంగా ఉంచేందుకు నిరంతరం శ్రమిస్తారు. కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు. తులారాశి. తులారాశిని కూడా ప్రేమ సంబంధాల గ్రహమైన శుక్రుడు పాలిస్తాడు. ఈ రాశి జాతకులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. తమ భాగస్వామితో సామరస్యపూర్వకమైన స్నేహ బంధాన్ని ఏర్పరచుకుంటారు. భర్తకు అనుగుణంగా ఉండటంలో ముందుంటారు. పరస్పర గౌరవం ఇస్తారు. ఎదుటివారిని ఇట్టే అర్థం చేసుకుంటారు. ఈ రాశి జాతకులు భార్యగా వస్తే లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి విభేదాలు ఉండవు. పరిస్థితిని రెండు వైపులా ఆలోచించగలిగే సహజమైన సామర్థ్యం, రాజీ పడే మనస్తత్వం కలిగి ఉంటారు. సహకారాన్ని పెంపొందించడంలో ముందుంటారు.
వారి ప్రవర్తన అందం ప్రశంసనీయంగా ఉంటుంది. ఈ రాశి అమ్మాయిలు తమ ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకుంటారు. భర్త మనసులోని భావాలను ఇట్టే అర్థం చేసుకుని వారికి అనుగుణంగా నడుచుకునే స్వభావం వీరి సొంతం. ఆవేశపూరితంగా కాకుండా ఆలోచనాత్మకంగా ప్రవర్తిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.